పద్మశ్రీ రైత శ్రీ రామయ్య గారు మనజీవి రామయ్య గారు మన మధ్య నుంచి మనకి కనిపించినంత దూరంగా భౌతికంగా దూరమయ్యారు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన స్థానిక శాసనసభ్యుడిగా నా పక్షాన వారి ఆత్మ శాంతించాలని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నారు ముఖ్యంగా మనుషులు చాలా జీవిస్తారు జీవించి వారు జీవించి ఉన్నంత కాలం ఏమి సాధించారు అనేది వారు ప్రశ్నించుకోవటం మిస్ అవుతారు కానీ రామయ్య గారిని యావత్ దేశ ప్రజలు గౌరవించే విధంగా వారు తీసుకునే అనేక నిర్ణయాలు ప్రధానంగా చెట్లు పెంచే కార్యక్రమంలో ఎన్ని ఇబ్బందులైనా ఎన్ని కష్టాలు వచ్చినా ఆర్థికంగా అనేక వడదొడుగులున్నా వాటన్నిటినీ అధిగమించి ఒక కోటి మొక్కల పైగా ప్రత్యక్షంగా లక్షల వేలాది కోట్ల విత్తనాలని వందలాది ఎకరాలలో వారు స్ప్రెడ్ చేసి ఈ గ్రీనరీని పెంచే దాంట్లో ఆర్థిక పరిస్థితులు వారికి సహకరించకపోయినా ఒక పూట తిన్నా తినకపోయినా మొక్కలు పెంచాలి అని ఈ మొక్కలతో ఉండే ప్రయోజనాలని ఆ మొక్కలతో వచ్చే లాభాలు ప్రజలకు ఎంత ఉంటాయో వివరిస్తూ ఈ ఒక్క వారి గ్రామంలోనే కాకుండా ఈ పరిసర ప్రాంతాల్లో ఉండే ఫారెస్ట్ ల్యాండ్స్లో కానీ ప్రభుత్వ స్థలాల్లో కానీ ఎక్కడైతే మొక్క నాటొచ్చు చివరికి రోడ్ల సైడ్ ఉన్న ప్లేస్ను కూడా వేస్ట్ కానీయకుండా మహా అద్భుతంగా ఈ ప్రాంతాన్ని అంతా కూడా గ్రీనరీ చేసి పద్మశ్రీగా అవార్డు కూడా వారు అందుకున్నారు వారికి చిరకాల కోరికలు కొన్ని మిగిలాయి వారి కుటుంబ సభ్యులు వారి శ్రీమతి గారి ఇంతకు మాట్లాడేటప్పుడు మాట్లాడినప్పుడు చెప్పారు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాటన్నిటినీ సాధ్యాసాధ్యాలు పరిశీలించి వాటన్నిటినీ తప్పకుండా నెరవేర్చటానికి ప్రభుత్వ పక్షాన అన్ని చర్యలు తీసుకుంటామని అదే రకంగా మరొక్కసారి వారి కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ వారి ఆత్మ శాంతించాలని కోరుకుంటూ చాలా